హలో అండి, చాలా సింపుల్ స్వీటు. పాతకాలం నాటి కొబ్బరి నూజు. కొబ్బరి నూజు ఉండలు రెడీ చేసుకుంటే ఎంత బలం అండి పిల్లలకి, చాలా చాలా బలం. మా చిన్నపిల్లలు అప్పుడైతే మేము 10 పైసలు పట్టుకుని కిరాణా కొట్టుకెళ్తే 2 ఉండలు ఇచ్చేవాడు. 2 ఉండలు పట్టుకుని స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. మధ్యాహ్నం దాకా ఆకలేసేది కాదండి. 2 ఉండలు తిని 2 గ్లాసులు నీళ్లు తాగితే భలే బలంగా ఉండేది. ఇప్పుడు పిల్లలకి ఖచ్చితంగా ఇలాంటి వంటలు వండి తల్లులు అలవాటు చేయాలని నానమ్మ కోరుకుంటోంది. చాలా బాగుంటుందండి. కొబ్బరి బెల్లం ఎంత బలం అండి. కొబ్బరి బెల్లం పిల్లలకి ఎంత పెడితే అంత బలంగా రెడీ అవుతారు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు కూడా. ఉండ చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చక్కగా ఇరిగింది. 20 నిమిషాలు పడుతుందండి పొయ్యి దగ్గర మనం ఇలా చేసుకోవడానికి. నేను అయితే కొబ్బరికాయ కోసుకున్నాను, చిన్న ముక్కల కింద కోసుకుని మిక్సీలో బరక బరకగా కొట్టుకుంటున్నాను. ఇలాగా కొబ్బరి కూర ఉంటే మీ ఇంట్లో ఈవెన్గా వస్తుంది, కోరుకోవచ్చు. మా ఇంట్లో కొబ్బరి కూర లేదు కాబట్టి నేను మిక్సీలో బరక బరకగా కొట్టుకున్నాను. ఉంటే కనుక మీరు అలా కోరుకోండి. కొబ్బరి నూజు చేయడానికి దళసరి మూకుడు కావాలండి. మీ ఇంట్లో బీటు మూకుడు ఉంటే బీటు మూకుట్లో వేసుకోండి, ఇంకా బాగా వస్తుంది. కప్పు కొబ్బరి కూర మూకుట్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బెల్లం తీసుకుంటున్నాను. అదే కప్పులోకి నేను ఆర్గానిక్ బెల్లం అండి ఇది. కప్పు కొబ్బరి కూరకి కప్పు బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే అస్సలు ఈ బెల్లంలో స్వీట్ ఉండదండి, రంగు తక్కువ ఉంటుంది. బెల్లం వేసిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే కొబ్బరిలో ఉన్న తడికి బెల్లం తొందరగా కరుగుతుంది పొయ్యి మీద పెట్టగానే. ఇలా చేత్తో కలుపుకుని పొయ్యి మీద పెట్టుకుని మూకుడి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఓ 2 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. వదిలేస్తే ఆ వేడికి బెల్లం కరుగుతుంది. బెల్లం మొత్తం కరగడానికి 5 నిమిషాలు పడుతుందండి. చెయ్యి ఇడవకుండా ఇలా కదుపుకుంటానే ఉండాలి. మనం ఎంత కదుపుకుంటామో ఇది అంత బాగా రెడీ అవుతుందండి. దీని చేతికే పనండి, తిప్పుతానే ఉండాలి. మా అమ్మ వాళ్ళు అయితే యాలక్కాయల పొడి వేసేవారు కాదు. నేనైతే మా మనవలకి అరుగుదల బాగుంటుందని కొంచెం యాలక్కాయల పొడి వేసుకున్నాను. పళ్ళానికి కొంచెం గీ రాసుకుని పక్కన పెట్టుకున్నాను కొబ్బరి నూజు దిమ్మర పోసుకోవడానికి. రెడీ అయిపోతుంది చూడండి, మూకుడిని వదిలేస్తుంది. మనం ఇలా అంటే అలా జారిపోతూ ఉండాలి. చూడండి అలా దగ్గర పడిపోతుంది, రెడీ అయిపోయిందండి. జారిపోతుంది చూడండి, మూకుడిని వదిలేస్తాకి చిక్కబడుతోంది చూడండి ఉండే కొద్దిని. అలా చిక్కబడిపోయి దగ్గర పడిపోతుంది అంటే రెడీ అయిపోయింది అని అర్థం. ఇలా తిప్పుతానే ఉండాలండి. నాకైతే 15 నుంచి 20 నిమిషాలు పట్టిందండి. రెడీ అయిపోయింది. పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసి ఒక ఐస్ క్రీమ్ బౌల్డ్ గుల్ల శనగపప్పు తీసుకున్నాను. గుల్ల శనగపప్పు పోసుకుంటే కొబ్బరి బెల్లం శనగపప్పు కాంబినేషన్ అందరికీ తెలిసిందే కదండి. ఇది నా ఐడియా, మా మనవలు ఇష్టంగా తింటారని ఇలాగా గుల్ల శనగపప్పు పోసానండి. ఒకప్పుడు పోయడం వల్ల ఉండ మరింత రుచి పెరుగుతుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా పోసుకుని ఒక కొబ్బరికాయతోటి ట్రై చేయండి. మూకుడు ఎక్కడ అంటుకోలేదు చూడండి. తిప్పుకుంటానే ఉండాలి. మనం ఎంత తిప్పుకుంటామో అంత బాగా రెడీ అవుతుంది. ఇది సిమ్లోను మీడియంలోను చేసే వంటే కానీ హైలో మాత్రం చేయకూడదండి. చిన్న నిమ్మకాయల్లా కట్టుకున్నాను చూడండి. ఇలా తడి చేసుకుని ముందుకి స్పూన్ తోటి లాక్కుని ఇలా ఉండలు చేసుకోవాలండి. మధ్యలో అస్సలు చెయ్యి పెట్టకూడదండి, స్కిన్ ఊడిపోతుంది, అది గమనించాలి. చాలా వేడి ఉంటుందండి. అందులో బెల్లం కదండి, బాగా కాక మీద ఉంటుంది. స్పూన్ తోటి అలా ముందుకు ముందుకు లాక్కుని అలా ఉండలు కట్టుకోవాలి. వేడిగా ఉందని నేను అయితే ఫ్యాన్ పెట్టుకున్నాను. ఈ ఫ్యాన్ అండి మా మనవడు అమెజాన్లో బుక్ చేసి నాకు గిఫ్ట్ ఇచ్చాడండి. వంటింట్లో నాకు స్వెట్టింగ్ చెమటలు బాగా పట్టేస్తున్నాయని చెప్పేసి నాకు గిఫ్ట్ ఇచ్చాడు. ఈ సమ్మర్ అంతా భలే యూజ్ అయ్యిందండి. ఈ ఫ్యాన్ మీలో ఎంతమందికి నచ్చిందో ఒక లైక్ చేయండి. అలా పాముకుంటా ముందుకు తీసుకుని స్పూన్ తోటి చక్కగా పాముకుని చిన్న నిమ్మకాయ సైజు అలా చేతిలో తీసుకుని ఉండలు కట్టుకోండి. అలా పాముకోవాలని కొంచెం తడి చేసుకుని పాముకోండి. ఉండలు అసలు ఏమీ ఖరాబ్ కావండి. 20 రోజులు ఈజీగా ఉంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో 2 ఉండలు వేస్తే కనుక భోజనం అయిపోయిన తర్వాత స్నాక్ టైంలో ఆ 2 ఉండలు తిన్నారనుకోండి, తిని ఒక గ్లాసు నీళ్లు తాగితే ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారండి. ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళ ముఖాల్లో అస్సలు అలసట ఉండదండి. ఇలాంటివి ఐరన్ ఫుడ్లు పిల్లలకు పెట్టుకోవాలండి. మీకు నచ్చింది అనుకుంటాను. మీరు రెడీ చేసుకోండి. నిమ్మకాయల్లా ఉన్నాయి చూడండి, చిన్న నిమ్మకాయల్లాగా. మీకు నచ్చినాయి అనుకుంటాను. రెడీ చేసేసుకుని ఒక కామెంట్ రూపంలో నానమ్మకి తెలియచేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక కొబ్బరికాయకి 29 కొబ్బరి నూజు ఉండలు అయినాయండి. మీరు దీన్ని బట్టి చేసుకోవచ్చు. ఒక కొబ్బరికాయతో ట్రై చేయండి. చాలా ఈజీగా వంట రాని వారు కూడా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ఏంటి నచ్చిందా? నచ్చితే ఉండ చూడండి ఎంత బాగుందో. నచ్చితే కనుక మీరు ట్రై చేసి నానమ్మకి ఒక లైక్ చేయండి. Thank you అండి.